అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఏడవ తరగతిలోని శతక మధురిమ అనే పాఠం గురించి నేర్చుకుందాం. శతక అంటే తెలుసు మనందరికీ, ఆరో తరగతిలో నేర్చేసుకున్నాం, వంద అని అర్థం. మరి వంద అనేది ఎక్కడుంటుంది అని అంటే పద్యాలలో. పద్యము అనేది నాలుగు వాక్యాలలో, నాలుగు లైన్లలో ఉన్నప్పుడు పద్యం చివరలో మనకు తెలిసి ఇంతకుముందు అందరికీ గుర్తుంటుంది, విశ్వదాభిరామ వినురవేమ అనేది పద్యం చివరిలో వాక్యం. ఇక్కడ చూడండి, నాలుగు పద్య లైన్లలో సుమతి అనేది పద్యం యొక్క మకుటము అని పిలుస్తారు. ఇట్లా సుమతి సుమతి అని వంద పద్యాలు రాయగలిగితే ఇది సుమతి శతకం అని పిలుస్తారు. మరి ఇంకా ఇవి ముక్తకాలు అని చెప్పినారు. శతక పద్యాలు ముక్తకాలు. ముక్తకము అంటే ఒకే పద్యంలో చెప్పాల్సిన విషయం అంతా అందులోనే వచ్చేస్తుంది. కింద ఇంకో పద్యం ఉంది, ఆ పద్యంలో సగం సగం ఉండాలి అనకుండా ఒకే పద్యంలో జవాబు ప్రశ్న అన్ని దాంట్లోనే వచ్చేస్తాయి. ఇది ముక్తకాలు అని పిలుస్తారు. మరి మకుటము అంటే కిరీటము. ఇది మకుటము సుమతి అనేది ఇది కిరీటం లాంటిది. పద్యాన్ని సుమతి అని చూడగానే సుమతి అనే పద్యాలు ఎవరు రాశారు అని అంటే బద్దెన అని మనకి గుర్తుకొచ్చేలా చేస్తుంది. ఇది సుమతి శతక సుధ గురించిన విషయాలు. మరి ప్రవేశిక ప్రవేశిక శతక పద్యాలు ఎందుకు నేర్చుకోవాలి, అసలు శతక పద్యాల వల్ల ఉపయోగం ఏంటి అని అంటే, శతక పద్యాలు మనకు మోరల్ వాల్యూస్ అంటే నైతిక విలువలని పెంపొందిస్తాయి. నైతిక విలువలు, మోరల్ వాల్యూస్, ఒక మనిషికి కొన్ని విలువలు కలిగి ఉండాలి. కాబట్టి నువ్వు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, కష్ట సమయాలలో ఎలా ఉండాలో నీకు శతక పద్యాల ద్వారా తెలుస్తుంది. అందుకే పద్యాలను నేర్చుకుంటే మన జీవితంలో ఎదురయ్యే సమస్యలకి జవాబు మన దగ్గర ఉన్నట్టే. చూద్దాం. మరి పాఠంలో శతక కవులు ఉన్నారు ఎనిమిది మంది. వాళ్ళందరినీ మీరే టెక్స్ట్ బుక్లో చదవండి. ఇప్పుడు పాఠంలోని మొదటి పద్యాన్ని చూడండి. ఇది కంద పద్యం. కమ్మంటే కంద. చూద్దాం. ఆ కొన్న కూడ అమృతము తాగొంక కనిచ్చువాడే దాత దరిత్రిన్. ఆ కొన్న కూడ అమృతము తాగొంక కనిచ్చువాడే దాత దరిత్రిన్. సోకోర్చువాడే మనుజుడు సోకోర్చువాడే మనుజుడు తేకువగలవాడే వంశతిలకుడు సుమతి. సోకోర్చువాడే మనుజుడు తేకువగలవాడే వంశతిలకుడు సుమతి.
చూడండి పద్యానికి భావం. సుమతి అంటే సు అంటే మంచి, మతి అంటే బుద్ధి. మరి మంచి బుద్ధి గలవాడా. మరి సుమతి శతకాన్ని ఎవరు రాశారు అని అంటే బద్దెన. ఏం చెప్తున్నాడు మరి ఇక్కడ? ఆ కొన్న కూడే అమృతము, అమృతము కన్నా మించింది తినే పదార్థం ఏదీ లేదు. అంటే ఆకలితో ఉన్నప్పుడు తినే అన్నమే అమృతం వలె రుచిగా అనిపిస్తుంది. ఆకలి లేనప్పుడు నువ్వు ఎంత రుచికరమైన పదార్థాలు పెట్టినా నీకు అందులో ఏదో ఒక రకమైన లోపం కనిపిస్తుంది. కాబట్టి ఆకలితో ఉన్నప్పుడు తిన్న అన్నం ఉంది చూసినావా, అది మాత్రమే అమృతంలాగా అనిపిస్తుంది అని అర్థం. తాగొంకనిచ్చువాడే దాత దరిత్రిన్. దరిత్రి అంటే నేల, దాత అంటే ఇచ్చేవాడు, గొక్క గొంకక నిచ్చువాడే అంటే నాకు ఉండాలి అని ఆలోచించకుండా ఇచ్చేవాడే నిజమైన దాత ఈ భూమి మీద. సోకోర్చువాడే మనుజుడు, ఓర్చుకున్నవాడే మనిషి. ఓర్పు లేకపోతే నువ్వు దేన్ని ఓర్పు లేకపోతే ఏది సాధించలేవు. కాబట్టి ఓర్పు ఉన్నవాడే నిజమైన మనిషి. తేకువ గలవాడే వంశతిలకుడు, వంశానికి వన్నె తెచ్చేవాడు. తిలకము అంటే బొట్టు అని అర్థం. బొట్టు పెట్టుకుంటే ముఖం ఎంత అందంగా కనిపిస్తుందో తిల వంశానికి కూడా ధైర్యం కలిగిన వాడే వంశ తిలకుడు, వంశానికి వన్నె తెచ్చేవాడు, వెలుగులు తెచ్చేవాడు అని అర్థము. అంటే ఒక మనిషి ఆకలితో ఉన్న అన్నాన్ని అమృతంలాగా అనిపిస్తుంది. ఏది నాకు ఉండాలి అనుకోకుండా ఇచ్చేవాడే నిజమైన దాత. ఓర్చుకున్నవాడే అన్నింటినీ సాధించగలడు. ధైర్యం కలిగిన వాడే వంశానికి వన్నె తెస్తాడు. పిరికి వాడు మాత్రం ఏమీ చెయ్యలేడు. మీరు పిరికి వాళ్ళు సోమరి వాళ్ళతో వంశం నిలబడదు కాదు కదా, ఇంకా తగ్గిపోతుంది. కాబట్టి తేకువ ధైర్యం ఉన్నవాడే ఏదైనా చెయ్యగలడు అని ఈ పద్యంలో మనకి తెలుస్తుంది. వలకరి చిక్కెమైన సకు వాచవికింజడిపోయే మీను తావినికి జిక్క జిల్వగను వేదురు జందను లేళ్ళు. తావినికి జిక్క జిల్వగను వేదురు జందను లేళ్ళు. తావినో మనకి నశించదేటి, తావినో మనకి నశించదేటి తరమాయిరు మూటిని గెల్వ సాధునైదు సాధనముల నీవే గావదగు దాశరథి కరుణాపయోనిధి. చెప్తున్నాడు ఇక్కడ. దాశరథి అంటే దశరథుని పుత్రుడా ఓ రామా, దశరథ మహారాజు యొక్క కొడుకైన రాముడిని దాశరథి అని పిలుస్తున్నాడు. కరుణ పయోనిధి, కరుణ అనేది సముద్రమంతా దయను కలవాడా ఓ రామా.
అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ దేని గురించి చెప్తున్నాడు అని అంటే మనకి సెన్స్ ఆర్గాన్స్ అని ఫైవ్ ఉంటాయి కదా, అంటే తెలుగులో పంచేంద్రియాలు అని పిలుస్తారు. ఈ పంచేంద్రియాలని అంటే ఈ ఈ ఐదింటిని మనము మన అదుపులో పెట్టుకుంటే దేన్నైనా సాధించవచ్చు, అదుపులో పెట్టుకోకపోతేనే మనం కూడా నశించిపోతాము అని పద్యం యొక్క అర్థం. ఇక్కడ చూడండి, వనకరి చిక్కె మైనసకు, వనకరి అంటే ఏనుగు, చిక్కడం, మైనసకు అంటే దురదకు. ఏనుగుని చూడండి, ఎక్కడ వదిలిపెట్టినా వెళ్ళి ఇట్లా ఇట్లా గోక్కుంటుంది. ఆ గోకినంతసేపు అది హాయిని పొందుతుంది, దానికి హాయి అనిపిస్తుంది ఒంటిని గోక్కోవడం వల్ల. అంటే ఈ చర్మాన్ని హాయిని చేసుకుంటుంది, ఎక్కడ పడితే అక్కడ బండకి గోడకి చెట్టుకు వెళ్ళి రుద్దుకొని. అది దాని వీక్నెస్. ఇక్కడ చాపల్యము బలహీనత అంటే వీక్నెస్ అన్నాడు. అంటే ఏనుగుకి ఏంటి వీక్నెస్ అంటే గోక్కోవడం, ఈ చర్మాన్ని ఆనంద పెట్టుకోవడమే దాని వీక్నెస్. ఇంకా వాచవికిన్ జరిపోయే మీను, వాచవికిన్ అంటే నోటి రుచి, నోటి రుచి కోసం చెడిపోయింది ఏది అని అంటే మీను అంటే చేప. చేప నోటి రుచి కోసం బలైపోతుంది, నశించిపోతుంది. చూడండి, మనం గాలం వేయడానికి ఒక గాలానికి ఒక ఎర్ర అంటారు, ఎర్రన్నం కానీ లేదంటే పిండితో దొరుకుతుంది. ఆ పిండి ముద్దను కానీ హుక్స్ ఉంటుంది, దానికి పెట్టి ఇట్లా పెడితే దాని రుచి కోసం ఉరికొస్తుంది చేప, దాన్ని తినాలి అని. ఆ ఎర్త్ బంది కడతాం కదా, దాన్ని తినాలి అని వస్తుంది చేప, మనం తినడానికి వచ్చేస్తుంది. దాన్ని ఎర్రగా వేసి చేపను పట్టుకుంటాం తెచ్చి మనం తినేస్తాం. అంటే అది నోటి రుచిని అదుపులో పెట్టుకుంటే ఆ నేను తినను అది ఏంటో ఏం కథో అని ఆలోచించిన ఉంటే మనకి దొరికేది కాదు. అంటే ఆ నోటి రుచి కోసం దాని వీక్నెస్ ఏంది అంటే ఏదైనా తినాలి తినాలి అనేది, ఆ తినాలి తినాలి అని వచ్చి మనకు తినడానికి అవుతుంది. అక్కడ చేపకేమో తిండి మీద, ఏనుగుకేమో ఒంటి దురద మీద. తావినికి జిక్కె జిల్వా, జిల్వా చిల్వా అంటే పాము. పాము చూడండి, ఇక్కడ పాముని బూర తీసుకొని ఊదితే ఏ సందులో ఉన్నా పాము బయటికి వస్తుంది. మన సినిమాలో చాలాసార్లు చూసినాం. అంటే అది చెవికి ఇంపుగా కనిపించ వినపడితే చాలు ఎక్కడున్నా వచ్చేస్తుంది. తర్వాత గనుబేదురు జందెను లేళ్ళు, దృష్టికి భ్రమ, దృష్టి భ్రమకు లోనయి అక్కడ ఉన్నా లేకపోయినా సరే లేడీ అంటే జింకని చూడండి, అక్కడ ఎవరో ఉన్నారేమో ఉన్నారేమో అని దాని చూపుని మొత్తం కూడా చూడదు. అది ఇట్లా కొంచెం కొంచెం బెదురు బెదురుగా చూసి పరుగులు తీస్తూనే ఉంటుంది. వేటగానికో సింహానికో ఏదో ఒక దానికి దొరికిపోతుంది. కాబట్టి అది కంటి చూపుకు లోనయ్యేమో జింక దొరుకుతుంది, శబ్దానికి లోనై పాము దొరికిపోతుంది, తిండికి లోనై చేప దొరికిపోతుంది, ఒంటి దురదని గోక్కొని గోక్కొని ఇది కూడా మావటికి దొరికిపోతుంది. ఇంకేమన్నాడు? తా తావినో మనకి నశించదేటి తరమాయిరు మూటిని గెల్వ నైదు సాధనముల నీవే గావదగు దాశరథి. ఇంకా చూడు, తావి అంటే పువ్వు, పువ్వు వాసనకి అది ఎక్కడున్నా కూడా తుమ్మెద ఆ పువ్వు దగ్గరికి వెళ్ళి మధ్య పువ్వులోని మకరందం కోసం వెళ్తుంది. అంటే ఇక్కడ ఐదు ఇంద్రియాలని, ఈ ఐదు ఇంద్రియాలకి లోబడి చాపల్యము అని పిలుస్తారు. అంటే దాన్ని వీక్నెస్ అని కూడా చెప్పవచ్చు. అంటే మనిషి ఏదైనా చేయాలి, కానీ అతిగా అది లేకుంటే ఉండలేను అనే స్థాయిలోకి వెళ్ళొద్దు. ఇవి ఒక్కొక్క వీక్నెస్ వల్ల, అంటే ఒక్కొక్క దాని బలహీనత వల్ల అది దొరికిపోతున్నాయి. నాకు అలాంటి బలహీనతలు లేకుండా చెయ్యి రామా అని రాముణ్ణి మానవుడు వేడుకుంటున్నాడు. అంటే ఈ పద్యం ద్వారా మనకేం తెలుస్తుంది అంటే, మనం ఏ వస్తువైనా మనిషి అయినా ఎంతవరకు వాళ్ళతో ఉండాలో అంతే ఉండాలి. అతిగా చేస్తే అనర్థము. అతిగా చూస్తే ఏమవుతుంది, వాళ్ళు మనకి లేని లేకపోతే ఉండలేననేంతగా ఏ వస్తువుని పైన కానీ మనిషి పైన కానీ పెట్టుకోకండి అని ఈ పద్యం మనకి నేర్పిస్తుంది. అట్లా పెట్టుకున్నాం అనుకోండి, ఆ రెండు దొరకన్నాడు, వస్తువైనా మనుషులైనా దొరకన్నాడు మనం కూడా నశిస్తాము. కాబట్టి మన ఇంద్రియాలని మనమే నిగ్రహించుకోవాలి అనేది ఈ పద్యం యొక్క ఉద్దేశం. ఇది సీస పద్యం. లోకమందెవడైనా లోభి మానవుడున్న భిక్షమర్దికి చేత పెట్టలేడు, తాను పెట్టకయున్న తగు పుట్టదు గాని యొరులు పెట్టగ చూచి యోర్వలేడు. దాత దగ్గర చేరి తన ముల్లె పోయినట్లు జిహ్వతో చాడీలు చెప్పుచుండు. ఫలము విఘ్నంబైన బలు సంతసమునందు మేలు కలిగిన జాల మిడుకుచుండు. శ్రీరా రమానాథ ఇటువంటి క్రూరునకు భిక్షకుల శత్రువని పేరు పెట్టవచ్చు. భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఇది ఈ పద్యం యొక్క మకుటము. శతక ఇది ఇదే భూషణ వికాస రెండు లైన్లో ఉంది దీనికి మకుటము. మరి దీన్ని రాసిన కవి ఎవరు అని అంటే దీని నరసి నరసింహ శతకం కాకుత్సం శేషప్ప కవి.
చూడండి పద్యం యొక్క అర్థము. లోకమందెవడైనా లోభి మానవుడున్న భిక్షమర్దికి చేత పెట్టలేడు. లోకంలో ఎవడైనా లోభి అన్నాడు. లోభి అంటే పిసినారి. లోభి అంటే తను ఎవరికి పెట్టాడు, తను కూడా తినడు, తన బట్టలు కట్టుకోడు, తను తినడు. తింటే రూపాయి అయిపోతుంది, కట్టుకుంటే బట్టలు పాతగైతాయి. అట్లాంటి వాడిని లోభి అంటారు. మరి లోభి అనేటోడంట వాడు తినడు, ఇంకొకరికి పెట్టాడు, చేత ఎవరికి భిక్షాన్ని కూడా వెయ్యడు. రెండో లైన్, తాను పెట్టకై ఉన్న తగువు పుట్టదు కానీ యొరలు పెట్టక చూచి ఓర్వలేడు. ఇంక నాకు పెద్ద గుణము, ఆయన పెట్టలేదు అక్కడికి అయిపోవాలి కదా. ఎవరు ఇతరులు ఎవరైనా భిక్ష పెడుతూ ఉంటే, పక్కింటోడు ఎవరైనా పెడుతుంటే ఆయన దగ్గరకు పోయి కూడా నువ్వు పెట్టకు అని చెప్తే ఓర్వడిగా. ఎందుకు ఈయన పెట్టలే కాబట్టి వచ్చినోడు వీడిని తిట్టుకుంటారు, నాతో పాటు నన్ను ఒక్కరిని ఎందుకు తిట్టుకోవాలి? పక్కింటోడిని కూడా పెట్టనీయకుండా చేస్తే వాడు ఇద్దరిని తిట్టుకొని వెళ్ళిపోతాడు. పక్కనోడు పెట్టిండనుకో మనం తిడతాడు, దాన్నే ఓర్వలేనితనము అంటారు. అందుకే వీడు పెట్టాడు, పెట్టటోని చూస్తే వీడు ఓర్వలేడు. ఇంకేం చేస్తాడంటే మరి దాత దగ్గర చేరి తన ముళ్ళ పోయినట్లు జిహ్వతో చాడీలు చెప్పుచుండు. ఎవరైతే ఇస్తుంటారో వీడు ఇయ్యడు, ఇంకోటి ఇస్తుంటారు కదా, దాన్ని ఆయన దగ్గరికి వెళ్ళి తన ముల్లె పోయినట్టు అంటే నా ఈయన సొమ్మేది పోతుంది, ఆయన ఇస్తే ఈయనది పోతుంది అన్నట్టు చేరి జిహ్వ అంటే నాలుకతో చాడీలు చెప్తాడు. చాడీలు బిచ్చగాడి మీద ఏం చాడీలు ఉంటాయి, ఏ వానికి మస్తు పొలం ఉంటుంది ఇంటికాడ, కానీ ఈడ వచ్చి అడుక్కుంటాడు, వాడి కాళ్ళు బాగానే ఉన్నాయి, చేతులు బాగానే ఉన్నాయి, ఏమి ఇయ్యకు ఏమి ఇయ్యకు అని చెప్పడమే జిహ్వతో చాడీలు చెప్పుచుండు, నాలుకతో మాట్లాడుతూ ఉంటాడంట. మరి ఫలము విఘ్నంబైన బలు సంతసమునందు మేలు కలిగిన జాల మిడుకుచుండు. ఒకవేళ వీడి మాట విని వాడు ఇస్తేనేమో ఇక వీడు ఒకటే మిడుకుతాడు, నా మాట వినకపాయే, వాడు దానం చేసే, వాడు వాడిని మంచనే నన్ను చెడని. ఒకవేళ వీడు చెప్పిన మాటను విని వాడు కూడా వియ్య దా దానం ఇవ్వకుండా ఉన్నాడు అనుకో, అమ్మయ్య నా మాట దక్కింది అని సంతోషం, అంటే ఈయన చేసిన పని ఖరాబ్ కాలేదు అనేసి సంతోషంగా ఉంటాడు. మరి కింద చూడు, ఇటువంటి క్రూరునకు భిక్షకుల శత్రువు అని పేరు పెట్టవచ్చు. మరి ఇట్లాంటి వాడిని ఏమనొచ్చు అని అంటే భిక్షకులకు ఎవడైనా శత్రువు ఉన్నాడా అంటే ఇగో ఇట్లాంటోడు, ఈ లోబిని అంటారు. ఈ లోబిని బిచ్చగాళ్ళకి శత్రువు అనొచ్చు. మరి అంతే కదా, వీడు పెట్టడు, పెట్టటోని పెట్టనివాడు కాబట్టి భిక్షకులకి శత్రువు అని పెట్టవచ్చు. ఓ భూషణ వికాస, భూషణ వికాస అంటే అలంకరించుకున్నవాడా, ఆభరణాలతో అలంకరించుకున్నవాడా. వెంకటేశ్వర స్వామికి నిండా ఆభరణాలు ఎప్పుడూ ధరించే ఉంటాడు, దానినే భూషణ వికాస. ఇంకా ధర్మపురి, శ్రీ ధర్మపురి నివాస, లక్ష్మీదేవితో కలిసి ధర్మపురిలో నివాసం ఉన్న ఓ నరసింహస్వామి. దుష్ట సంహార, దుష్టులని చంపేవాడా, సంహరించేవాడా. దురిత దూర అంటే దురితము అంటే పాపాలని పోగొట్టేవాడా అని అర్థం.
మరి ఈ పద్యం వల్ల మనకేం తెలిసింది అంటే, నువ్వు దానం చేస్తే చేయి, లేకపోతే ఊరుకో, కానీ పక్కనోడిని చెడగొట్టకు, అంతే కదా. నీకు ఇష్టం ఉంటే చేయి, లేకపోతే వదిలేయి, వేరే వాళ్ళ దగ్గర వాళ్ళ గురించి మాట్లాడకు అని ఈ పద్యం ద్వారా మనం నేర్చుకున్నాము. మన జీవితంలో పాటించుకోవడం అంతే. నాలుగో పద్యం చూడండి. ఏనుగు బొవజూచి ధ్వనులెత్తుచు కుక్కలు గూయసాగుచో. ఏనుగులు బొవచూచి ధ్వనులెత్తుచు కుక్కలు గూయసాగుచో. దాని మనస్సు కోపపడి దందడి వానిని వెంబడించునే. మానవులందు సజ్జనుడు మత్తులు కొందరు గేలి చేయుచో. మానవులందు సజ్జనుడు మత్తులు కొందరు గేలి చేయుచో. ఆ నరుడల్గి వాండ్ర బదులాడనే ధర్మపురి నృకేసరి. నృకేసరి కన్నా కూడా నరస నరసింహస్వామి ధర్మపురి క్షేత్రంలో కొలువై ఉన్న నరసింహస్వామి అని అర్థం ఇక్కడ. మరి ఏనుగు పోతుంటే కుక్కలు అరుస్తూ ఉంటాయి. కా అలాగే మంచివాడు సజ్జనుడు కూడా వెళ్తూ ఉంటే సజ్జనుడి వెంట మంచివాడిని కూడా అక్కడ అట్లా కుక్కలు ఏ విధంగా అయితే ఏనుగుని అరుస్తూ ఉన్నాయో అయినా కూడా ఏనుగు పట్టించుకొని తిరిగి వెనకకు మళ్ళీ కుక్కలని ఏమీ చెయ్యదు. ఒకవేళ ఏనుగే చెయ్యాలి అంటే కుక్క మిగులుతుందా? కానీ కుక్క పట్ ఏనుగు పట్టించుకోదు. ఇవన్నీ గట్ల అన్ని చిన్న చిన్న అట్లే అరుస్తాయి అనుకొని ఏనుగు వెళ్ళిపోతుంది. అదేవిధంగా సజ్జనుడు కూడా ఆయన చేస్తున్న, సజ్జనుడు అంటే మంచివాడు, ఆయన మంచి పనులే చేస్తుంటాడు. అట్లా వెనకాల పడి కుక్కలు ఎన్ని అరుస్తున్నా కూడా సజ్జనుడు కూడా పట్టించుకోడు. సజ్జనుడి స్వభావం కూడా ఏనుగులాగానే, ఏనుగు కుక్కలను వదిలేసినట్టే సజ్జనుడు కూడా ఈ మాట్లాడే వాళ్ళని వదిలేసి వెళ్తాడు అని స సజ్జనుడి యొక్క స్వభావం అలా ఉంటుంది అని ఈ పద్యం యొక్క ఉద్దేశం. అంటే మంచి వాళ్ళు ఊరికే పిచ్చాపాటి మాట్లాడే వాళ్ళ గురించి పట్టించుకోరు, వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటారు అని అర్థం ఇక్కడ. ఇప్పుడు ఐదవ పద్యం. తన మది కపటము కలిగిన తన వలనే కపటముండు దగ జీవులకున్. తన మది కపటము కలిగిన తన వలనే కపటముండు దగ జీవులకున్. తన మది కపటము విడిచిన తనకెవ్వడు కపటి లేడు ధరలో వేమా.
తన మది కపటము విడిచిన తనకెవ్వడు కపటి లేడు ధరలో వేమ. ఇది కూడా వేమన పద్యమే. విశ్వదాభిరామ వినురవేమ వేమన శతకం కదా, ఇది కూడా వేమన శతకమే. మరి ఏమంటున్నాడు ఇక్కడ? తన మది కపటము కలిగిన తన వలనే కపటముండు దగజీవులకు. తన మనసు మోసంగా ఉండి మోసము ఆలోచనలు చేస్తే, మోసపూరితమైన ఆలోచనలు కలిగి, అంటే మనము చెడ్డవాళ్ళమైనామనుకో అవతల వ్యక్తిని కూడా అదే విధంగా అనుకుంటాం. సామెత ఉంటాయి కదా, దొంగోడికి అందరు దొంగల్లాగానే, కళ్ళు పచ్చకామెర్లోడికి లోకమంతా పచ్చగా అంటారు కదా. అట్లా మన మనసు మోసంగా ఆలోచిస్తే, చెడుగా ఆలోచిస్తే ఇతరులు కూడా అలాగే ఆలోచిస్తున్నారేమో అని అనుకుంటాం. దగజీవులను అంటే ఎదురుగా ఉన్న వ్యక్తిని కూడా, ఎదుటి వాళ్ళను కూడా మనం అలాగే అనుకుంటాం. మరి తన మది కపటము విడిచిన, కపటము అంటే మోసం, మన మనసు కపటాన్ని విడిస్తే అంటే ఈ చెడు అనేది పోతే మన దగ్గర నుండి తనకెవ్వడు కపటి లేడు ధరలో వేమా. నీ మనసులో ఇప్పుడు చెడు లేదు, కపటం అంతా పోయింది, నీకు ఎదురుగా కూడా ఉన్న వాళ్ళంతా కపటం లేని వాళ్ళు అంటే మంచి వాళ్ళలాగా కనిపిస్తారు. ధర అంటే భూమి. ఈ భూమి మీద మన మనసు కపటంగా ఉంటే అవతలి వ్యక్తులు కపటంగానే కనిపిస్తారు. మన మనసులో కపటం లేకపోతే, మంచి బుద్ధి ఉంటే ఎదుటి వ్యక్తుల్లో కూడాను మంచి బుద్ధినే చూస్తావు. అంటే దృష్టిని బట్టి సృష్టి, నువ్వు ఏ విధంగా చూస్తే నీకు ఆ విధంగా కనిపిస్తుంది అని పద్యం యొక్క భావం. ఆరో పద్యం. ధనమదమ్ము చేత దానవుండైపోయి పేదవాడు పడడు బాధ గనక. ధనమదమ్ము చేత దానవుండైపోయి పేదవాడు పడడు బాధ గనక. కష్టపెట్టువారు కలకాలముందురా కల్లగాదురా అవి కంటి మాట. కష్టపెట్టువారు కలకాలముందురా కల్లగాదురా అవి కంటి మాట. ఇది రావికంటి వారి మాట, రావికంటి రామయ్య గుప్తా యొక్క మాట అని చెప్తున్నాడు. మరి రావికంటి వాళ్ళ మాట ఏంటి అంటే ఆ రచయిత ఏమని చెప్తున్నాడు అంటే భావం చూడండి. ధనమదమ్ము చేత దానవుండైపోయి పేదవాడు పడడు బాధ కనుక. అంటే ధనము అనే మదము అంటే గర్వము, పొగరు. నాకు బాగా ధనం ఉంది అన్న పొగరుతో నువ్వు పేద దానవుండయి, దానవుడు అంటే రాక్షసుడు, రాక్షసుడివైపోయి అంటే పొగరుతో ప్రవర్తించే వాడిని అంటాం కదా, మదం ఎక్కింది బాగా రాక్షసుడు, రాక్షసునిలాగా ప్రవర్తిస్తురు అనేసి, అంటే ఇతరులను ఎవరిని లెక్క చేయడు అని అర్థం. ఆ పో ధన మదముతోటి ఒక రాక్షసులాగా మారి పేదవాడిని నువ్వు బాధ పెడితే, పేదవాడిని బాధ పెడితే అట్లా బాధ ఆ బాధపడేవాడు గనక పెట్టినవాడు పేద బాధపడేవాడు ఇద్దరు. కష్టపెట్టువారు కలకాలముందురా కళ్ళగాదురా అవి కంటి మాట. ఈ రాక్షసులాగా ప్రవర్తించి నిన్ను బాగా బాధ పెట్టేవాడు ఎల్లకాలము ఉండడు. కలకాలము అంటే చాలా రోజులు, ఎల్లకాలం ఆయన ఇక్కడే ఉండడు, ఆయన కూడా పైకి వచ్చేవాడే. నువ్వు పోతావు, బాధ పెట్టేటోడు పోతాడు, పడేటోడు పోతాడు. వాడేమి ఇక్కడ నా దగ్గర డబ్బు ఉంది కదా అని ఆయుష్ని కొని ఇక్కడే ఉండిపోడు. నీ దగ్గర ఎన్ని కోట్ల సంపద ఉన్నా నీ ప్రాణాన్ని నువ్వు నిలబెట్టుకోలేవు. కాబట్టి ఎన్ని సంపద సంపాదించినా పైకి వెళ్ళాల్సిన వాడివే, ఇక్కడే నువ్వు కష్ట కలకాలము ఉండడు అని పద్యం యొక్క భావము. ఇప్పుడు ఏడో పద్యం చూడండి. సత్పురుషుల మైత్రి సలుపగ మనసిమ్ము కమల నయన నిన్ను గాంచనిమ్ము. సత్పురుషుల మైత్రి సలుపగ మనసిమ్ము కమల నయన నిన్ను గాంచనిమ్ము. విశ్వశాంతి కోరు విజ్ఞానమే ఇమ్ము చిద్విలాస భాస శ్రీనివాస. విశ్వశాంతి కోరు విజ్ఞానమే ఇమ్ము చిద్విలాస భాస శ్రీనివాస. అంటే ఇక్కడ ఏమంటున్నాడు? సత్పురుషుల మైత్రి, సత్పురుషులు, సత్ ప్లస్ పురుషులు, మంచి పురుషుల మైత్రి అంటే స్నేహం. ఓ చిద్విలాస భాస శ్రీనివాస అంటే చిద్విలాసము అంటే చిన్నని మందహాసాన్ని నవ్వుతూ ఉన్న ఓ శ్రీనివాస. శ్రీనివాస అంటే అర్థము శ్రీని నివాసము ఉంచుకున్నవాడే శ్రీనివాసుడు. నివాసము అంటే ఇక్కడ గుండెల్లో ఉంచుకున్నవాడు కాబట్టి శ్రీనివాసుడు అని అర్థం. ఇక్కడ ఏమంటున్నాడు మరి? ఓ శ్రీనివాస, సత్పురుషుల మైత్రి సలపగ మనసిమ్ము. నాకు ఎలాంటి మనసునిస్తావు నువ్వు అని అంటే నేను మంచి వాళ్ళ స్నేహాన్ని చేసే విధంగా నా నా మనసులో నేను మంచి వాళ్ళ స్నేహాన్ని చేసే మనసుని నాకు ఇవ్వు. అడ్డదిడ్డమైన స్నేహాలు చేసే మనసు నాకొద్దు, మంచి మనసు, సత్పురుషులు, మంచి పురుషులు. పురుషుడు అంటే ఇక్కడ మగవాళ్ళు అని కాదు, స్త్రీ పురుషులు ఎవరైనా సరే మంచి మనుషుల యొక్క స్నేహాన్ని కోరే మనసు నాకు ఇవ్వు. ఇంకేమంటున్నాడు? కమల నయన నిన్ను గాంచనిమ్ము. కమల నయన అంటే పద్మం లాంటి కన్నులు గలవాడా, నన్ను నిన్ను గాంచనిమ్ము అంటే కాంచడము అంటే చూడడం. నిన్ను నువ్వు నాకు కనిపించు, నన్ను నిన్ను చూడనివ్వు. విశ్వశాంతి కోరు విజ్ఞానమే ఇమ్ము, నాకు విజ్ఞానం ఇవ్వు, కానీ ఆ విజ్ఞానం కూడా ఎలాంటిదై ఉండాలి? విశ్వశాంతి, విశ్వము అంటే ప్రపంచ శాంతి కోరే జ్ఞానాన్ని నాకు అందించు. మరి చాలామందికి చాలా తెలివి ఉంటుంది, ఇప్పుడు అకౌంట్లు హ్యాక్ అవుతుంటాయి, అదేదో మంచి పనికి వాడితే ఎంతో తెలివి ఉన్నట్టే కదా.
ఇంకా ఏదో ఎక్కడెక్కడో ఏదేదో చేసేస్తా ఉంటున్నారు, బాంబులు పెట్టేసి ఇంకేదో చేసేసి ఆ టెక్నాలజీ ఎవరికి కనపడకుండా పెట్టేసి వందల వేల మందిని చంపేస్తారు. మరి ఆ జ్ఞానం అంతా నువ్వు దేశం బాగు కోసం వాడాలి కదా. కాబట్టి నాకు ఇచ్చే జ్ఞానం కూడా మంచి జ్ఞానాన్ని ఇవ్వు, మంచి పనుల కోసం, విశ్వశాంతి ప్రపంచ శాంతికి నేను చేసే పనులు లాంటి జ్ఞానాన్ని నాకు ప్రసాదించు అని చెప్తున్నాడు. ఇది ఏడవ పద్యం. జననియు జన్మభూమియును స్వర్గము కన్న గణములన్న సూక్తిని వెలయింప సత్యమని దివ్య పురాభివైక నవ్యదీప్తిని కలిగింప మాతృపద పీటి శిరంబు త్యజించు తెంపు నీవనిశము గూర్పు యాదగిరివాస నృసింహ రమా విభో ప్రభో. యాదగిరి గుట్టలో కొలువైన ఓ నరసింహస్వామి, ఓ ప్రభు ఏమంటున్నాడు? జన జనని అంటేనేమో తల్లి, మనని కన్న తల్లి. జన్మభూమి అంటే మనందరినీ మోస్తున్న ఈ భూమి భారతదేశం. ఈ రెండు కూడా స్వర్గం కన్నా గొప్పవి. కాబట్టి ఈ సూక్తిని అంటే ఈ మాటని నేను ప్రపంచమంతా తెలియచేయాలి. ఆ విధమైన జ్ఞానాన్ని నాకు ప్రసాదించు. ఒకవేళ నేను మరణించడం అంటూ జరిగితే అది నీ పాదపీఠం వద్ద తల ఆనించి చనిపోవాలి. అంటే ఈ భారతదేశంలోనే నేను చనిపోవాలి, నా దేశం యొక్క గొప్పతనము అనే మాటని అందరికీ తెలియచేయాలి అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ మొత్తం మీద ఉద్దేశం ఏంటి అంటే తల్లి, మనని కన్న తల్లి, మన భూమి చాలా గొప్పది. నువ్వు ఏ దేశం వెళ్ళినా వీటి యొక్క గొప్పతనాన్ని ప్రకాశించేలా చెయ్యాలి. ఫలానా భారత్ నుంచి ఎవరైనా వచ్చారు అంటే ఇక్కడ సాధించారు అని చెప్పాలి, కానీ ఇక్కడ ఏదో చేశారు అందుకే ఇట్లా అయ్యింది అనే విషయం కాకుండా గొప్పతనాన్ని చెప్పే విధంగా నన్ను ఉండనివ్వు అని చెప్తున్నాడు. ఇవి శతక పద్యాలు. ఇవన్నీ మన జీవితంలో అవసరం వచ్చేవే కాబట్టి పద్యాలన్నీ చుక్క పద్యాలు అన్నీ నోటికి నేర్చుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పాఠాలతో మళ్ళీ కలుద్దాం.